ఈరోజు ఐదో తరగతి విద్యార్థులకి వాళ్ళ తెలుగు తోటలో ఉన్న పద్యరత్నాల్లో 9 పద్యాలని ఎవరైతే పద్యాలు భావాలు అనర్గళంగా ఉచ్చారణ దోషాలు లేకుండా చక్కగా చెప్తారో వాళ్ళకి బహుమతి ప్రదానం చేద్దాం అనుకుంటున్నాం. కనుక ఒకసారి మీరు వాళ్ళు ఏ విధంగా పద్యాలు పాడుతున్నారో చూడండి. మొట్టమొదటగా ఈ పోటీలో పాల్గొన్నవారు ఉత్తేజ్ యశ్వంత్, ఆదిత్య, అవినాష్, అలాగే సత్య ఈశ్వర్, అలాగే నవ్యశ్రీ, సుప్రియ, సాయి అండ్ నాగసంపత్. వీళ్ళు 25 మంది విద్యార్థుల్లో వీరు మాత్రమే 9 పద్యాలు బాగా పాడగలమని ముందుకొచ్చారు. ఒకసారి వీళ్ళు ఎలా పాడుతున్నారో చూడండి. మొదలుపెట్టమ్మా అవినాష్, అన్ని పద్యాలను. మొదటి పద్యం నుంచి స్టార్ట్ చేయి.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతకపారు నేరున్ భుజుడన్ చొప్పడి యోరనుండము చొప్పటికున్నట్టు యోరు చరకము సుమతి. భావం.
నువ్వు ఇచ్చే అమ్మ బెక్కావు, ఆదిత్యకి ఇచ్చేసి నువ్వు వచ్చే. ఇప్పుడు ఆదిత్య.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతరగపారు నేరును భుజుడన్ చొప్పడి యోరనుండుము చొప్పడికున్నట్టు యోరు చారకము సుమతి. భావం. ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడే వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊరిలో ఉండు, అవి లేని ఊరిలో నివసించవద్దు.
రెండో పద్యం.
ప్రశ్న నుండి పుట్టు పరిమతి జ్ఞానంబు, ప్రశ్న తోడ పెరుగు ప్రావంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నాదాకంబుర నవైగాయ మాట నాల మాట. భావం. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఉన్న చోట, గుణగోవిందులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకులుండ్రే నచ్చట మోసమందురు సుగుణాకర పమ్మయ్య శివదీమణి. భావం. చొరవలేని చోట సందేహం.
వాడు వైద్యుడు ఎప్పుడు నడదగపారు నేరు భుజుడన్ చొప్పడిన యూరు నుండుము చొప్పడికున్నట్టు యూరు చోరకము సుమతి. భావం. ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊర్లో ఉండు, అవి లేని ఊర్లో నివసించవద్దు. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నాదాకమురా నభయుగార్ల మాట నార్ల మాట. భావం.
ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే ఈ పంపిస్తే అదే నిజమైన శిక్ష. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చుతున్న చోట గుణగోవిందులుండని చోట విద్యకు మెచ్చని చోట ఉండును. సత్యవాకు వలన జనత నడుచు సత్యం ఒకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. భావం నిజం కలో ఆ పని తిరుతాను చేయకుండటమే అనులకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడూ తనకి తగిన స్థానాన్ని పొందుతాడు. చదవని వాడు అజ్ఞుడగున్, చదవని వాడు అజ్ఞుడగున్. చదివి తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయన, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. తరువులతిరస ఫలభార గురితగాంచు నింగి వేలుచు అమృతమొసంగు మేగుడుద్దతుల్ గారు బుద్ధులు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము. భావం ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.
9 పద్యాలు చెప్పావు కదా, ఇప్పుడు సత్యాకి ఇవ్వు. సత్య ఈశ్వర్.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతపారు ప్రాభవము. ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబుల నవయుగాల బాట నాలమాట. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే ఈ సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. జ్ఞానం వచ్చిన చోట, మెండుగా గుజ్జుతున్న చోట, గుణగోవిందులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు దయలేని చోట, రాజు కరుణించని చోట వినాయకము. నీతియే భూత ప్రీతియు నీతియుతం ఎప్పుడుండు నీత పదంబున్. భావం కలిగించేది కూడా నీతియే. నిజము మీద భూమి నిలబడియుండును. సత్యవాకు వలన జనత నడుచు సత్యం ఒకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. నిజం కలకాలం భూమి మీద నిలబడి వల ఎప్రియము తనంబునకు దానులు నవి సేయకునికి పలాయనం వలయన జనులకు చదివించ నార్యులొద్ద చదువుము తండ్రి. భావం చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడ్డలు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను లేకుండా వేలాడుతూ దేవుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.
ఓకే, 9 పద్యాలు కంప్లీట్ చేసావు కదా.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెత్తకపారు నేరు ద్విజుడు చొప్పడికున్నట్టి ఊరు చూడవాడు వైద్యుడు ఎప్పుడు నడతక పారు నేరు ద్విజుడ చప్పడి ఊరు చప్పటికున్నట్టి ఊరు చోరకము.
జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది.
నెక్స్ట్ వన్ చెప్పు. స్టార్ట్ చేయి నువ్వు.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతక పారు నేరును ద్విజుడన్ చప్పడికున్నట్టియూరు చోరకము సుమతి. భావం: ఓ రాజా, అప్పిచ్చేవాడు వైద్యుడు ఓ మంచి బుద్ధి గల మాట నానా మాట. భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్న లేక ప్రశ్నకు
ఓకే, టైం అయిపోయింది. నువ్వు సుప్రియాకి ఇవ్వు.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నడతకపారు నేరు ద్విజుడు చొప్పడిన యూర నుండుము చొప్పడికున్నట్టియూరు చోరకము సుమతి. భావం: ఓ వేమ, అప్పిచ్చేవాడు వైద్యుడు ఎల్లప్పుడూ ప్రవహించే నది మంచి చెడ్డలు చెప్పే ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి వినురవేమ. భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు తన చేతికి చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ్య సిగ్గది మణి. భావం: ఓ చోరవ లేని చోట అనుమానము వచ్చిన చోడియుండును. సత్యవాకు వలన జగతి నడుచు సత్యమొకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. అవి సేయకునికి పరాయణము పరమధర్మ పదము.
ఓకే, ఉత్తేజ్కి ఇచ్చి అమ్మా. ఉత్తేజ్ స్టార్ట్.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎల్లప్పుడూ ఎప్పుడు నడతకపారు నేరు రుచుడు చొప్పడిన యూరు నుండుము, చొప్పటికున్నట్టి యూరు దొరకము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, ప్రశ్నించడం వలనే మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మంటే చాలు, విశ్వానికి హాని కలుగుతుందని పెద్దలు చెప్తారు. నిజము మీద భూమి నిలబడి ఉండును. సత్యవాకు వలన జనత నడుచు. సత్యం ఒకటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ. భావం: నిజం నిజం కలకాలం భూమి మీద పరమధర్మ పదములకెళ్ళన్. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనసుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను కామ మోక్షం నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు ప్రాణాలకు ప్రీతి కలిగించేది కూడా నీతి. నీతిమంతుడైన వాడు ఎప్పుడు తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. చదివిన వాడు అజ్ఞుడగు, చదివినది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో అని. ఉన్న పండ్ల బరువుతో కుంగిపోతాయి. ఆకాశం ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా ఉపకారం చేసే వారికి ఇది సహజ లక్షణం.
ఓకే, అందరూ రండి. ఇప్పుడు ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళు అందరూ రండి. 9 పద్యాలు బాగా చెప్పిన వాళ్ళు ఎవరో ఫస్ట్, సెకండ్, థర్డ్ తీస్తాను, చెప్తాను ఎవరెవరో. అవినాష్ అయితే ఎక్కువ చెప్పలేకపోయాడు కనుక అవినాష్ నీకేం మార్కులు రాలేదు. అలాగే నాగసంపత్ కూడా స్టార్టింగ్లోనే తను చెప్పలేక ఆగిపోయాడు. ఆదిత్య కూడాను. అలాగే యశ్వంత్ అయితే 2 పద్యాలు ఒక పద్యాలు చెప్పి వచ్చేసాడు కనుక మీ ఐదుగురు కొంచెం వరకు, సాయి చెప్పలేదు, సాయి నువ్వు కూడా, ఈ నలుగురే కొంచెం చెప్పగలిగారు. అందులో కూడా సుప్రియ ఒక పద్యం తర్వాత బెక్కి ఆగిపోయావు. ఓకేనా? నీకు 5 మార్కులు వచ్చాయి సుప్రియ 10కి, నవ్యకి 6, అలాగే సత్య ఈశ్వర్కి 8 మార్కులు వచ్చాయి, ఉత్తేజ్కి 7 మార్కులు వచ్చాయి. అయితే ఎవరు ఫస్ట్? సత్య ఈశ్వర్. ఆ తర్వాత మనకి ఉత్తేజ్కి సెకండ్, నవ్యకి థర్డ్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ టైము మీ అందరూ ఇంకా బాగా పాడాలి.